కొట్టారు. అన్నగారు ఒంటి మీద ఉన్న బట్టలు కూడా చినిగిపోయేలా కొట్టారు. వాళ్ళ బాబును కూడా కొట్టారండి. బాబుని కూడా చూడకుండా బాబుని కూడా కొట్టారు. అలా ఇప్పటికి మూడోసారి అండి ఇది జరగడం. ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, మూడోసారి అన్నపైన మూకుమ్మడిగా క్రిస్టియన్ మాఫియా దాడి చేశారు. మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చి మిమ్మల్ని కొట్టడానికి, మిమ్మల్ని చంపడానికి కూడా జరుగుతాయి. ఆంధ్రాలో ఇది ఒకటే కాదండి, ఎన్నో జరిగాయి. హైదరాబాద్ లో కూడా జరుగుతున్నాయి. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ సుధా హిందూ అండి. ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉందండి. ఇది ఆంధ్రలో జరిగిన సంఘటన అండి. అయితే మాకు తెలిసిన ముత్యాలరావు బుడ్డిగా అనే అన్నగారికి జరిగిన సంఘటన అండి. అయితే అన్నగారి పక్క ఇంట్లో క్రిస్టియన్స్ ఉంటారండి. క్రిస్టియన్స్ అంటే తెలుసు కదా, మాఫియా, ముస్లిం మాఫియా వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజు ఇంట్లో గృహ కుడిక పెట్టుకున్నారండి. గృహ కుడిక అంటే తెలుసు కదా, ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నారు. అయితే ప్రార్థన చేసుకున్నట్టు ఏదో నాలుగు చప్పట్లు కొట్టుకుని ఒక పాట పాడుకుని వెళ్ళిపోకుండా లౌడ్ స్పీకర్స్ పెట్టి పెద్దగా సౌండ్ పెట్టి ప్రార్థన చేసుకుంటున్నారు. అన్నగారు వెళ్ళేసి ఇంత హెవీ సౌండ్ పెట్టారు, పిల్లలు డిస్టర్బ్ పిల్లలకి డిస్టర్బ్ అవుతుంది, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, ఇంత సౌండ్ పెట్టకండి, కొంచెం సౌండ్ తగ్గించుకోండి అని మంచి మాటతో వెళ్ళి చెప్పారు. వాళ్ళు వినలేదు. వినకపోయేసరికి అన్న అన్నగారికి చాలా కోపం వచ్చేసి అన్నగారు ఏం చేశారు, అన్నగారి దగ్గరికి రిపేర్ కోసం ఒక లౌడ్ స్పీకర్ వచ్చిందండి. అయితే ఆ లౌడ్ స్పీకర్ తీసుకెళ్లి అన్నగారు బయట పెట్టేసి హిందూ పాటలు పెట్టేసి సౌండ్ పెట్టారు. సౌండ్ పెట్టి హిందూ పాటలు పెట్టిన టెన్ మినిట్స్ కి అన్నగారికి ఊరు పెద్ద మనిషి నుంచి కాల్ వచ్చింది. మీరు ఆ హిందూ పాటలు ఆపేయండి, వాళ్ళు ఒక పదిహేను నిమిషాలు ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతారట అని పెద్ద మనిషి చెప్పిన తర్వాత అన్నగారు ఏం చేశారు, ఓకే సరే మన పెద్ద మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, గౌరవం ఇవ్వాలి కదా అనేసి ఆయన మాటకు గౌరవించి అన్నగారు ఏం చేశారు, మన పాటలు హిందూ పాటలు ఆఫ్ చేసి లౌడ్ స్పీకర్లు ఆఫ్ చేసేసి ఇంట్లోకి వెళ్ళిపోయారు. మనిషి చెప్పారు కదా పదిహేను నిమిషాల ప్రార్థన అయిపోతుందని. పదిహేను నిమిషాలు చూసారు, ఇరవై నిమిషాలు చూసారు, అరగంట చూసారు, వాళ్ళ ప్రార్థన అయిపోవట్లేదు, లౌడ్ స్పీకర్ వాళ్ళు క్రిస్టియన్స్ ఆఫ్ చేయట్లేదు. అన్నగారు ఒక వన్ అవర్ తర్వాత చూసేసి మళ్ళీ ఊరు పెద్ద మనిషికి కాల్ చేశారు. చూడండి నేను చెప్పాను కదండి, వీళ్ళు పదిహేను నిమిషాలు అయింది, వన్ అవర్ అయితే ఇంకా వీళ్ళు సౌండ్ ఆపట్లేదు, ప్రార్థన కూడా ఆపేయట్లేదు, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అంటే ఆ పెద్ద మనిషి నుంచే సమాధానం లేదు. సమాధానం లేకపోయేసరికి అన్నగారికి చాలా కోపం వచ్చేసి ఏం చేశారు, మళ్ళీ లౌడ్ స్పీకర్స్ తీసేసి బయటికి పెద్ద సౌండ్ పెట్టారు. ఆ లౌడ్ స్పీకర్స్ పెట్టిన కొద్దిసేపటికి అక్కడ ఎవరైతే గృహ కూడిక చేస్తున్న విశ్వాసులు అన్న మీదకి మూకుమ్మడిగా దాడి చేశారండి. మూకుమ్మడిగా అక్కడ ఉన్న క్రిస్టియన్స్ మొత్తం ఏకతాటిపై వచ్చి అన్నగారి మీద దాడి చేశారు. అన్నగారికి కొట్టారు. ఎలా కొట్టారంటే ఒకసారి చూడండి. దెబ్బలు చూపించలేమండి, ఎందుకంటే యూట్యూబ్ రికమెండ్ చేయదు, ఎక్కువ మందికి వీడియో షేర్ కాలేదు కాబట్టి ఇక్కడ మీకు చూపి చూపించలేకపోతున్నాం ఎక్కువ. అన్నగారికి రక్తాలు వచ్చే విధంగా కొట్టారు. అన్నగారు ఒంటి మీద ఉన్న బట్టలు కూడా చినిగిపోయేలా కొట్టారు. వాళ్ళ బాబును కూడా కొట్టారండి. బాబుని కూడా చూడకుండా బాబుని కూడా కొట్టారు. అలాగే ఇంట్లో అన్నగారు వాళ్ళ భార్య వదిన గారు ఉంటే కూడా ఆ వదిన గారిని కూడా ఎంటికలు ఎంటికలు పట్టి గుంజి కడుపులో కూడా గుద్దారండి. చూడండి ఎంత నీచంగా తయారవుతున్నారో మాఫియా వాళ్ళు. కొట్టారు. కొట్టిన తర్వాత అన్నగారు భయం వేసేసి గడపెట్టేసుకున్నారు. వాళ్ళు క్రిస్టియన్స్ బయట ఉన్నారు. అన్నగారు అన్నగారు ఫ్యామిలీ అన్నగారు అందరు కొంచెం, ఎందుకంటే అక్కడ ఉన్న మన హిందువులు ఎవరు సపోర్ట్ రాలేదు రాలేదు కాబట్టి ఏం చేశారు, అన్నగారు ఇంట్లో లోపల లోపల డోర్ పెట్టేసుకొని ఇంట్లో ఉన్నారు. ఇంట్లో ఉన్న తర్వాత వాళ్ళ బాబు పడుకున్నారండి. పడుకుంటే నానా నానా వాళ్ళు వచ్చినారు, కత్తులతో మమ్మల్ని పొడి చేస్తారు, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని కొడతారు అని బాబు నిద్రలో ఒకటే కలవరిస్తున్నారండి. కానీ అన్నగారు నైట్ రాత్రి అంతా మేలుకొని అలాగే కూర్చున్నారు. కూర్చున్న తర్వాత తెల్లారి ఏ పెద్ద మనిషి అయితే చెప్పాడో వీళ్ళకు అదే పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళారు. అన్నగారు వెళ్ళారు, వాళ్ళు వెళ్ళారు, క్రిస్టియన్స్ కూడా వచ్చారు. ఏంటి అసలు ఏం జరిగింది ఏంటి అని ఆరా తీస్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ పక్కకున్న క్రిస్టియన్స్ అన్న వాళ్ళకి బంధువులు అవుతారు.
అర్థమవుతుందా మీకు? ఇక్కడ ఆ పక్కనున్న క్రిస్టియన్స్ అన్న వాళ్ళకి ఏమవుతారు? బంధువులు అవుతారు. ఇప్పుడు మీకు అర్థమైందా? ఒక పాస్టర్ కి ఇచ్చే విలువ, ఒక మతానికి ఇచ్చే విలువ అక్కడ రక్త సంబంధానికి ఇవ్వట్లేదు. మతం మారిన తర్వాత వాళ్ళు ఎలా తయారవుతున్నారు? మతానికి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అక్కడ రక్త సంబంధమా, వాళ్ళు నా చుట్టాలా అని చూడట్లేదు. కొట్టారు. ఎందుకు? వీళ్ళు హిందూ పాటలు పెట్టారు, వీళ్ళు హిందూ హిందుత్వాన్ని పాటిస్తున్నారన్న ఒక్క ఉద్దేశంతో అన్న పైన ద్వేషంగా భావించి అన్నగారిని కొట్టారు. ఇప్పటికి మూడోసారి అండి ఇది జరగడం. ఒకటిసారి కాదు, రెండు సార్లు, మూడోసారి అన్నపైన మూకుమ్మడిగా క్రిస్టియన్ మాఫియా దాడి చేశారు. అయితే వాళ్ళు చెప్తా ఉంటారు కదండి క్రిస్టియన్స్, మాది శాంతి మతము. ఆ ఎక్కడ కనిపెడుతుంది మీకు శాంతి? కొట్టడం శాంత? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని బైబిల్లో వాక్యం ఉంది కదా. మరి నీ చుట్టాలై నీ పొరుగున ఉన్న వారిని నువ్వు ప్రేమించలేకపోయినప్పుడు నువ్వు బైబిల్ ఎలా పాటిస్తున్నట్టు? ఆ చెప్పండి, శాంతి మతం ఎక్కడుంది? అప్పటి చరిత్ర నుంచి ఇప్పటి వరకు చెప్తున్నాము, క్రిస్టియన్ శాంతి మతం కాదు, అది అశాంతి మతం, నీ బంధువులు విడగొట్టే మతము. దయచేసి మీ పక్కన క్రిస్టియన్స్ ఉంటే మీరు వాళ్ళకి దూరంగా ఉండండి. వాళ్ళు క్రిస్టియన్ ప్రార్థనకు పిలుస్తున్నారు, కేకు కోస్తున్నారు, గృహకూడిక పెడుతున్నారు, పాస్టర్ వస్తున్నారు, అయ్యగారు వస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని పిలిస్తే మీరు ఎవరు వెళ్ళకండి. వెళ్తే ఇగో ఇలా దెబ్బలకు బలవ్వాల్సింది వస్తుందండి. కాబట్టి ఎందుకంటే వాళ్ళు చుట్టాలా, మా పక్కింటోళ్ళ, మా ఎదురింటోళ్ళ, మా చిన్నమ్మన, మా పెద్దమ్మన అని చూడరు. వాళ్ళు వాళ్ళ మతానికి మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చి మిమ్మల్ని కొట్టడానికి, మిమ్మల్ని చంపడానికి కూడా జరుగుతాయి. ఆంధ్రాలో ఇది ఒకటే కాదండి, ఎన్నో జరిగాయి. హైదరాబాద్ లో కూడా జరుగుతున్నాయి. దీపావళి పండుగ కూడా దీపాలు పెడితే దీపాలను కాళ్ళతో తన్నారు. మీకు ఆ విషయం తెలిసిందే. గుడి పైన వెంకటేశ్వర స్వామిని గుడి కూలగొట్టి అక్కడ చర్చి కట్టడానికి కూడా ఆంధ్రాలో తయారయ్యారు. అంటే ఎంత నీచంగా తయారవుతున్నారో అర్థం చేసుకోండి. ఇలాంటి ఇంకా జరగద్దు అంటే మనం అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ హిందువులు అక్కడ జాగ్రత్త పడాలి. దయచేసి ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన హిందువులు జాగ్రత్త పడాలి. చుట్టాలే కదా, పక్కాలే కదా, పక్కనే ఉంటారు కదా, మా బాబాయే కదా, మా పక్కింటోళ్ళు, మా ఎదురింటోళ్ళు కాదు. వాడు క్రిస్టియన్, వాడు క్రిమి. క్రిమి అంటే తెలుసు కదండి, మనకి ఎక్కిస్తా ఉంటాడు వైరస్ ని. వైరస్ కన్నా డేంజర్, కరోనా వైరస్ కన్నా డేంజర్ క్రిస్టియన్స్ అండి. కాబట్టి దూరంగా ఉండండి, మన హిందూ ధర్మాన్ని పాటించండి. ఇలాంటి హిందుత్వకు సంబంధించిన వీడియోస్ కానీ హిందుత్వ పోస్టర్స్ కోసము మీకు కావాలంటే మన మోక్ష ధర్మ వాట్సాప్ కి seven zero one three eight six eight three zero three జై శ్రీరామ్ అని మెసేజ్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి హిందువు జాగ్రత్తగా ఉండండి. జాగో హిందూ జాగో. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.